ఇరవై ఏడు రోజున మన భద్రాచలం అండ్ మన ఇప్పుడు అందరూ జిల్లాలో ఉన్న అందరు యూత్ అదే అన్నారు, ఓన్లీ భద్రాచలమే కాదు అందరు భాగస్వామ్యం ఉండాలి. తప్పకుండా జిల్లాలో ఉన్న అందరు యూత్ కి మేము అవకాశం ఇస్తున్నాము. ఆ, ఒక ఐదు సంవత్సరాల ముందు, పది సంవత్సరాల ముందు అయితే ఫ్లాష్ మాబ్స్ ఉండేది. సడన్ గా యూత్ అందరు వచ్చి ఏదో పాట మీద డాన్స్ చేసేది. అట్లాంటివి ప్రోత్సాహన ఇచ్చే పాటలు, ఆ, భక్తి అని థీమ్ అట్లా లేకుండా మన గోదావరి ఘాట్ మీద అట్లాంటివి డాన్స్ పర్ఫార్మెన్సెస్, ఎవరైనా యోగాసన చేసి చూపించాలనుకుంటున్నారు అట్లాంటిది, లేదా ఇంకా వేరే ఇంకా అక్కడ లోకల్లో యూత్ అయితే కొంతమంది తాళం డాన్స్ కూడా చేస్తున్నారు. సో అట్లా వినూత్నమైన ఐడియాస్ ఎవరైనా చూపించాలనుకుంటున్నారు, మేము వాళ్ళకి ఆ వేదిక ఏర్పాటు చేస్తాం. సౌండ్ సిస్టమ్, లైట్ సిస్టమ్ మేము పెట్టుకుంటాము. సో ఇది ట్వంటీ సెవెంత్ రోజు ఉంటుంది. ఇరవై ఎనిమిది రోజున స్టేజ్ ఏర్పాటు చేసుకొని భక్తి భావనతో ఉన్న పాటలు, డాన్స్ పర్ఫార్మెన్సెస్ అట్లాంటివి ఏర్పాటు చేస్తాం. ఇంకా ఇరవై తొమ్మిది రోజున అయితే పరంపర ఫౌండేషన్ అని లాస్ట్ టైం కూడా చాలా మంచి డాన్స్ ప్రోగ్రామ్ చేశారు. సేమ్ టీం మేము మళ్ళీ పిలిపిస్తున్నాము. ఈసారి ఇంకా తయారీతో వాళ్ళు వస్తున్నారు. సో లాస్ట్ టైం లక్షం ఆల్మోస్ట్ లక్ష మంది చూశారు ఆ తెప్పోత్సవం కార్యక్రమం. ఈసారి కూడా మేము అందరికీ మేము పిలిపిస్తున్నాము. నెక్స్ట్ ముప్పై డిసెంబర్ రోజు అయితే ఉత్తర ద్వార దర్శనం, ఆ, వైకుంఠ ఏకాదశి రోజున స్వామివారి దర్శనం అందరూ తీసుకుంటారు. సో ఈ విధంగా ఈ రివర్ ఫెస్టివల్ ఇప్పుడు ఏర్పాటు చేస్తున్నాము. అండ్ మన యూత్ కి కూడా మేము అందరికీ అదే రిక్వెస్ట్ చేస్తున్నాము దట్ మన జిల్లాకి.